అందరికీ నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ఏసయ్య. ఇంతవరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ఏసయ్య. ఏసయ్య, నేను ఈరోజు మిషనరీ స్టోరీ చెప్పుచుండగా మీరే నాతో ఉండి చెప్పించమని అడుగుతున్నాను తండ్రి. చెప్పింది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా నాకు చెప్పేలాగా సహాయం చేయండి ఏసయ్య. ఈ చిన్న ప్రార్థనని పాసం చేసిన ప్రతి దయచేయమని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు నేను ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. అతని పేరు చార్లెస్ గ్రాంట్ ఫిన్నీ. అతను అమెరికా దేశంలో జన్మించారు. పదిహేడు వందల తొంభై రెండోన సంవత్సరంలో జన్మించారు. ఆగస్ట్ ఇరవై తొమ్మిది జన్మించారనమాట. అతని తండ్రి పేరు సిల్వెస్టర్ ఫెన్నీ. అతని తండ్రి పేరేంటి? సిల్వెస్టర్ ఫెన్నీ. అతని పేరేంటి? Charles Grant Finney. అతని తండ్రి సైనికుడు అనమాట. అయితే అతను ఏం చేసేవాడంట, వాళ్ళ కొడుకును కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళేవాడంట. సిల్వెస్టర్ ఫెన్నీ వాళ్ళ కొడుకు రెండు సంవత్సరాలు ఉండగా అతను ఒక దేశానికి తీసుకెళ్ళాడు. ఒనిడా అనే దేశానికి అతని కొడుకును కూడా తనతో పాటు తీసుకెళ్ళాడు అనమాట. ఆ ప్రాంతంలో సంస్కృతి, విద్య, ప్రేమ, దేవభక్తి ఏమీ లేనందున అతను కూడా ఏమీ ఉపయోగం లేని వ్యక్తిగా ఉండిపోయాడంట చాలా సంవత్సరాల వరకు. చదువు చదువు మీద తనకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది, అదొకటే తనకున్న ప్లస్ పాయింట్ అనమాట. అయితే ఏమైందంట, తన చదువునంతా పదిహేను పదహారో సంవత్సరంకి పూర్తి చేసుకుని ఇరవై సంవత్సరంకి టీచర్ జాబ్ సంపాదించుకున్నాడంట. అయితే ఇతనికి చదువు మీద చాలా ఆసక్తి ఉండడంతో అతను లాటిన్, గ్రీక్, హెబ్రూ ఇలాంటి లాంగ్వేజెస్ అన్నీ నేర్చుకున్నాడంట. నేర్చుకున్న తర్వాత ఏం చేశారంట, అతను న్యాయశాస్త్ర శాస్త్రాన్ని చదివేవాడంట. న్యాయశాస్త్రాన్ని చదివేటప్పుడు బైబిల్ లేఖనాల్లో ఉన్న వచనాలు కూడా వాటిల్లో ఉండే అంట. అప్పుడు అతనికి ఆసక్తి కలిగిందంట, ఏంటిది అని చెప్పేసి. అప్పుడు కూడా అతను ఏం చేశాడంట, ఒక బైబిల్ కొనుక్కొని చదవడం స్టార్ట్ చేశాడంట. చదువుచుండగా అతనికి ఇంకా ఆసక్తి పెరిగిందంట. ఆ బైబిల్లో ఏముంది, ఇంకా ఏమేమి ఉన్నాయని. అతనికి ఏమైనా అర్థం కాకపోతే పాస్టర్ గారిని వెళ్ళి అడిగేవారంట, ఏముంది, ఎలా, ఏం జరిగింది అని చెప్పేసి మొత్తం. అతనికి అలా బైబిల్ మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చిందంట. ఒకరోజు అతనికి ఏమి రియలైజ్ అయ్యారంట, ఒకవేళ ఇప్పటికిప్పుడు నేను చనిపోతే నరకానికి వెళ్ళిపోతాను కదా, ఇప్పటి వరకు నా జీవితంలో ఎందుకు పనికిరాని వాడిగా ఉండిపోయాను కదా, ఏమీ తెలుసుకోలేకపోయాను, లోకానుసారంగానే జీవించాను కదా అనుకున్నాడంట. తర్వాత చ మనం చనిపోతే ఈ మన స్వ స్వనీతి, మతాలు ఇవేమీ మనకు పరలోకం చేర్చవు కదా అని తెలుసుకున్నాడంట. ఇవన్నీ క్రొత్త నిబంధన చదివిన తర్వాత తెలుసుకున్నాడంట. అలాగే అతను రోజు బైబిల్ చదివి ప్రార్థన చేసుకునేవాడంట. అతను ఉన్న సమాజంలో బైబిల్ చదివనిచ్చేవారు కాదంట ఈ గ్రాండ్ ఫిన్నీ గారిని. అయితే ఇతను దొంగచాటున న్యాయశాస్త్రాన్ని చదువుకునేటప్పుడు ఆ ఆ బుక్ కింద బైబిల్ పెట్టుకుని ఎవరైనా వస్తే కనుక ఆ బుక్ దాసేసుకునేవాడంట. ఇలాగా బైబిల్ దాసేసి పైన న్యాయశాస్త్ర గ్రంథాన్ని పెట్టి అలాగా దొంగతనంగా రోజు బైబిల్ చదువుకునేవాడంట. అలాగే ప్రార్థన చేసుకుండగా ఒకరోజు తనకున్న లోపాలు తెలుసుకున్నాడు. అతనుకున్న పెద్ద లోపం ఏంటంట, గ్ర గర్వం అంట. అతనికి ఎంతో గర్వం అంట. అయితే ఏం చేశాడంట, ఒకరోజు మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడంట. ఎంతో భారంగా ప్రార్థన చేసుకుంటున్నట్ట, ఏడుచుకుంటా అరుచుకుంటా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అప్పుడు దేవుని సిలువ దర్శనం అతనికి కలిగిందంట. ఎంతో గొప్ప వెలుగు ఆ రూమ్లోకి వచ్చిందంట. ఏ రోజంట అది, పది అక్టోబర్ ఎయిటీన్ ట్వంటీ వన్లో అతను రక్షణ పొందాడంట. ఆ రోజు అతను దేవునికి అప్పగించుకున్నాడంట. అప్పుడు అతని జీవితంలో తన హృదయంలో గొప్ప శాంతి కలిగిందంట. మీరు కూడా, మనం కూడా రోజు మనకైతే మన చేతుల్లో బైబిల్ ఉంటున్నాయి కాబట్టి మనం రోజు బైబిల్ చదువుకోవాలి. ఎంతమంది దేవుడు రోజు బైబిల్ చదువుకుంటున్నారు? మీరు అందరూ రోజు చదువుకుంటున్నారా? ఎంత బిజీ టైం ఉన్నా చదువుకుంటున్నారా రోజు? మనకి నిజంగా నేనైతే చిన్నప్పుడైతే ఏమీ అర్థం కాకపోయినా అలా పై పైన చదివేసుకుంటే వెళ్ళిపోయేదాన్ని. నాకు అసలు ఏమీ అర్థమయ్యేది కాదు. రోజు చదువుకోమనేవారు కాబట్టి చదువుకునేదాన్ని. కానీ మనం ప్రార్థన చేసి అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని మనకి ఇస్తాడు. మనం ఏమని ప్రార్థన చేసుకోవాలి? దేవా, నాకు నీకు కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపశక్తిని మీరు ఇవ్వండి. అలాగే బైబిలే కాదు, మీరు ఏ పుస్తకం చదువుచున్నగా, మీరు అందరూ స్కూల్కి వెళ్తున్నారు కదా, ఎగ్జామ్స్ రాస్తారు కదా, మీరు ఏ పుస్తకం చదువుతున్నా కూడా ఫస్ట్ బుక్ మూసి, యేసయ్యా మీరే నాకు సహాయం చేయండి, ఇప్పుడు ఏమైతే నేను చదువుతున్నానో నాకు కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని, గుర్తుపెట్టుకోవాల్సిన కావాల్సిన జ్ఞా జ్ఞాపశక్తిని దయచేయండి అని మీరు అందరూ అడగాలి. అడిగితేనే దేవుడు ఇస్తాడు. మీరేం అడగకుండా ఏమి ఇవ్వరు కదా. మీరందరూ అడిగి జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని, తెలివిని పొందుకోండి. ముఖ్యంగా బైబిల్ చదవడానికి మీరు ఎంతో జ్ఞానము, తెలివి కావాలి. అందుకు దేవుడిని అడిగితే దేవుడు ఇస్తాడు. అలాగే అతనికి ఎంతో ఆత్మల భారం ఉండే ఉండేదంట. ఏంటంటే ఇతను పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకున్న ఐదవ రోజున వాళ్ళ ఆవిడ అనిందంట, ఏవండి బయటికి వెళ్ళి సరుకులు తెండి, బజార్కి వెళ్ళి అనిందంట. సంచి ఇచ్చిందంట. అతను ఏం చేశాడంట, ఆ సంచిలో సంచిలో బైబిల్ వేసుకుని బయటికి వెళ్ళాడంట. ఆ బైబిల్ తీసుకుని వెళ్ళి ఏం చేశాడంట, బైబిల్ తీసుకుని మూడు నెలలు సువార్త చాటి ఇంటికి రాలేదంట ఏకంగా. అప్పుడు తర్వాత అతను గుర్తొచ్చి ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి అంతలా ఆత్మల భారం ఉండేదంట. ఇతను ఎంతో సూటిగా, స్పష్టంగా, ధైర్యంగా చెప్పేవాడట వాక్యం. ఇతను ఎవరితో మాట్లాడితే వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళ పాపాలు ఒప్పుకునేవారంట. అంత ధైర్యంగా పరిశుద్ధాత్మతో నిండిన వ్యక్తి అంట. ఎవరు? చార్లెస్ గ్రాంట్ ఫిన్నీ గారు. అలాగే ఇతను సభలు అవన్నీ కూడికలు అన్నీ కండక్ట్ చేసినప్పుడు వందకి ఎనభై ఐదు శాతం మంది రక్షణ పొందేవారంట. అలాగే ఇతని ఉజ్జీవ కూటముల వలన ఐదు లక్షల మంది అందరూ సుమారుగా ఐదు లక్షల మంది రక్షణ పొందారంట. అతను ఫిన్నీ గారు ఆత్మకథ, అతని ఆత్మకథను అతనే రాసుకున్నారంట. పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరంలో అతను ఒక బుక్ రాసుకున్నారంట. అతను వృద్ధాప్యంలో కూడా ఖాళీగా ఉండకుండా బైబిల్ స్టడీ అందరికీ చెప్పేవారంట.
ఈయన కూడా ప్రార్థన ప్రార్థనతోని పరిశుద్ధాత్మ శక్తితోని చాలామంది రక్షించాడు కదా. మనం కూడా మనకున్న బైబిల్ని, ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి మనకి, అతనిలాగా మనం దొంగచాటును బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి మనందరం కూడా మన చేతుల్లో ఉన్న బైబిల్ని రోజు చదువుకుని ప్రార్థన చేసుకుని మనం కూడా ఎన్నో ఆత్మలు రక్షించేలాగా మనం ప్రార్థన చేసుకుందాం. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.